జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ కుమార్ యాదవ్ కు లైన్ క్లియర్ అయింది. జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నవీన్ కుమార్ యాదవ్ పేరును ఏఐసీసీ ఖరారు చేసిన సంగతి తెలిసిందే. ఈ మేరకు అధిష్టానం తాజాగా ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. తన పేరును ప్రకటించడంతో పార్టీ అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు నవీన్ కుమార్ యాదవ్. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్ని అధికార కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలుపు సాధించాలనే పట్టుదలతో ఉంది. ఇందుకోసం ఎన్నికల బరిలో బలమైన అభ్యర్థిని దించాలని నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగానే సుదీర్ఘ చర్చల తర్వాత కాంగ్రెస్ అధిష్టానం నవీన్ కుమార్ యాదవ్ పేరు ఖరారు చేసింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ అభ్యర్థిగా ఆయన పేరును అధికారికంగా ప్రకటించిన తర్వాత నవంబర్ పదకొండున ఎన్నికలు జరగబోతోంది. ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతితో జూబ్లీహిల్స్ ఎన్నిక అనివార్యమైన సంగతి తెలిసిందే. ఈ సీటు దక్కించుకునేందుకు ప్రధాన పార్టీలు ఎన్నో చేస్తున్నారు. అయితే అధికార పార్టీలో అభ్యర్థుల మధ్య పోటీ ఎక్కువగా ఉండటంతో నవీన్ యాదవ్ పేరుని ఖరారు చేశారు. రాష్ట్ర నాయకత్వం నవీన్ యాదవ్, బొంతు రామ్మోహన్, సిఎన్ రెడ్డి పేర్లు అధిష్టానానికి పంపింది. తాజాగా కాంగ్రెస్లో ఎన్నికలో ఏ ఎంఐఎం తరపున పోటీ చేసి ఓడిపోయారు. జూబ్లీహిల్స్ ఎన్నికలపై గల్లీ టు ఢిల్లీ స్పెషల్ ఫోకస్ పెట్టిన నేపథ్యంలో నవీన్ కుమార్ యాదవ్ గురించి సంబంధించిన ఎన్నో విషయాలున్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వ్యక్తిగత పరిచయం ఉంది మరియు కొంత నిర్దిష్ట ఓటు బ్యాంక్ ఉంది. గతంలో ఏఐఎంఐఎం అభ్యర్థిగా మరియు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గణనీయమైన ఓట్లు సాధించడమే దీనికి నిదర్శనం. స్థానిక ప్రజలు, ముఖ్యంగా కొన్ని వర్గాల్లో ఆయనకి మంచి గుర్తింపు మరియు బలం ఉంది. ఇక మైనారిటీ ఓట్ల మద్దతు ఉంది. గతంలో ఏఐఎంఐఎం పార్టీతో ఆయనకున్న అనుబంధం కారణంగా నియోజకవర్గంలోని ముస్లిం మరియు మైనారిటీ ఓటర్ల మద్దతు లభించే అవకాశం ఉంది. అలాగే పరోక్ష మద్దతు కూడా ఎంఐఎం నుంచి కలిసొస్తుంది. జూబ్లీ హిల్స్లో పెద్దగా మైనారిటీ ఓట్లు ఉండడం ఆయనకు మరొక ప్లస్ పాయింట్. అలాగే ముఖ్యమంత్రి, కాంగ్రెస్ అండదండలు కూడా ఉన్నాయి. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వ్యక్తిగత మద్దతు మరియు ప్రచారం బలంగా ఉంటుంది. ప్రభుత్వ పథకాలు, హామీలు ఓటర్ని ఆకర్షించే అవకాశం ఉంది. ఇక యాదవ సామాజిక వర్గం మద్దతు ఉంది. ఇక సామాజిక వర్గానికి చెందినవారు కాబట్టి ఆయనకు గణనీయంగా వాళ్ళ సపోర్ట్ ఉంటుంది. ఇక నవీన్ కుమార్ యాదవ్ పలు పార్టీలు మారడం ఆయన రాజకీయ విశ్వసనీయతపై ఒక నెగటివ్ ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఎన్నికల ప్రక్రియకు ముందు ఓటర్ ఐడి కార్డుల పంపిణీ వంటి అంశాలపై ఆయనపై నమోదైన ఒక క్రిమినల్ కేసు ప్రతిపక్షాలకు విమర్శనాస్త్రంగా మారే అవకాశం ఉంది. ఎన్నికల నిబంధన ఉల్లంఘన కూడా పరిగణించడం జరిగింది. ఇక ఉప ఎన్నిక కావడంతో బీఆర్ఎస్ మరియు బీజేపీ అభ్యర్థుల బలమైన పోటీ కారణంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా బలమైన అభ్యర్థికి మద్దతుగా మళ్లితే ఆయన కష్టమవుతుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏ ఒక్క పార్టీకి లేదా అభ్యర్థికి సులభ విజయం దక్కే అవకాశం లేకపోవడం, చివరికి గట్టి పోటీ ఉంటుందనే అంచనాలు ఆయనకి సవాలుగా నిలవచ్చు. కాబట్టి అధికార యంత్రాంగం మొత్తం ఆయనకి కనుసన్నల్లో ఉన్న హైయెస్ట్ అధికారులు ఉన్నారు. కేవలం ఆయన మాత్రమే కాకుండా అక్కడ ఉన్నటువంటి ఇప్పుడున్న నియోజకవర్గ బాధ్యతలు కూడా పూర్తిగా ఆయన చెప్పు చేతుల్లో ఉంది. స్వయంగా ఆయన ఉన్నటువంటి అధికార పార్టీ ఆయనకు మద్దతు బాగా లభిస్తుంది కాబట్టి గెలిచే అవకాశాలు నిజంగా చాలా అధికంగా ఉన్నాయి.